ఆదిలాబాద్ తాలూకా పద్మశాలి సంఘం అధ్యక్షులు బొమ్మకంటి రమేష్ గారు అధ్యక్షులైన తర్వాత పద్మశాలి కుల బాంధవులు ఆయనను అధ్యక్షునిగా చేసినందుకు ఆయన చేసిన కార్యక్రమాలను, ఆయన చేసిన పనులను మనము చూసుకుందాం, తెలుసుకుందాం. సంఘ భవనంలో ఫ్లోరింగ్ లేకుండే తాండూరు బండ వేయించడం జరిగింది. బాత్రూములు సరిగ్గా లేకపోవడంతో బాత్రూములు కట్టించడం జరిగింది. తాలూకా పద్మశాలి సంఘ భవనానికి ఒక ఆఫీస్ రూము సరిగ్గా లేకపోతే దాన్ని కూడా సరిచేయడం జరిగింది. సంఘ భవనానికి మెట్లు లేకుంటే మెట్లు మరియు పిల్లర్లు కూడా వేయడం జరిగింది. సంఘ భవనంలో సీసీ రోడ్లు కూడా వేయించడం జరిగింది. 3 సంవత్సరాల పదవీ కాలంలో ఆయన ఇన్ని పనులు చేయడం జరిగింది. బొమ్మకంటి రమేష్ గారు ఆయన అధ్యక్షులైన తర్వాత చేసిన పనులు ఇవి.
ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.